పేదల భూములు గుంజుకోవడమే కాంగ్రెస్ ప్రభుత్వం పని అని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపించారు. AI city, fourth city, future city అంటూ దొంగ నాటకాలు ఆడుతున్నారని, ఫార్మాసిటీ కోసం సేకరించిన భూముల్లో ఫ్యూచర్ సిటీ ఎలా కడతారని ప్రశ్నించారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలోని కందుకూరు వద్ద సబితా ఆధ్వర్యంలో రైతులు ధర్నా చేపట్టారు. ధర్నాకు మాజీ మంత్రి కేటీఆర్తో పాటు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలు, రైతులు హాజరయ్యారు. ఎలాంటి షరతులు లేకుండా అర్హులందరికీ పూర్తి స్థాయిలో 2 లక్షల రుణమాఫీ చేయాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. రైతుల గోడు పట్టించుకొని సీఎంకి రానున్న పంచాయతీ ఎన్నికల్లో రైతులు, ప్రజలు గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు.
100 రోజులు అయిపోయింది, 300 రోజులు దాటింది కదా. 100 రోజులు చేస్తా అన్న హామీలు ఏమైనాయి? రుణమాఫీ ఏమైంది? 2500 ఏడవైంది అంటే దాని గురించి చెప్పడు. మాట్లాడితే మూసి అంటాడు, లేదా హైడ్రా. ఇంకొక మాట అంటున్నా ముఖ్యమంత్రి గారు, మాట్లాడితే పేరు తీసుకుంటా కూలగొడతా అంటున్నావు, నీ ఇష్టం, మాకు అభ్యంతరం లేదు. కానీ దయచేసి నేను ఒకటే ఒక విజ్ఞప్తి ముఖ్యమంత్రి గారికి చేసేది, రేవంత్ రెడ్డి నీ కళ్ళు చల్లబడతాయి అనుకుంటే, మా దగ్గర ఉన్న బిల్డింగ్లకు వాటికో వీటికో కూలగొట్టినాకైనా నువ్వు శాంతిస్తావు అనుకుంటే బరాబర్ కూలగొట్టు, కానీ ఆడికి బంద్ చేయి, ఆడికి కులగొట్టుడు బంద్ చేయి, పేదవాళ్ళ కడుపుల కొట్టుడు బంద్ చేయి. మా ఇల్లు కూలగొడితే నీ కడుపు చల్లబడుతుంది అనుకుంటే మా ఈ కూలగొట్టు ఆడికి ఆపేయి, పేదవాళ్ళకి మాత్రం కూలగొట్టుడు దయచేసి ముట్టుకోకు. ఎందుకంటే ఇవాళ బాధ అనిపిస్తున్నది. ఓ దిక్కేమో రైతుల గోస ఇక్కడ ఇట్లున్నది ఊళ్ళల్లో, హైదరాబాద్ పోతేనేమో ఆ మూసికాడికి పోతే పాపం 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళకేంచి వాళ్ళని ఇవాళ ఆక్రమణదారులు అంటాడు ఒకడు, కబ్జాదారులు అంటాడు ఒకడు. నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి, ముదాలు నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉంటే రెడ్డి కుంటలో, కొడంగల్లోని రెడ్డి కుంటలో ఎక్కడనైతే నీ సొంత ఇల్లుందో అది కూడా కుంటలనే ఉంది, దమ్ముంటే దాన్ని కూలగొట్టి పేదవాళ్ళ మీదకి రా అని చెప్పి నేను సవాల్ చేస్తా ఉన్నా.